రాష్ట్రంలో ఎండల తీవ్రత పెరుగుతుంది. అన్ని జిల్లాల్లో 41 నుంచి 43 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4:30 మధ్యలో ప్రజలు బయటకు రావద్దని హెచ్చరికలు జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. ఇవాళ ఖమ్మం, ఉమ్మడి నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాలకు వడగాల్పుల నేపథ్యంలో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఉదయం నుంచే ఎండలు మండిపోతున్నాయి. తీవ్రమైన వడగాల్పులతో జనం ఇబ్బంది పడుతున్నారు. రానున్న 15 రోజులు వడగాల్పుల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందన్నారు వాతావరణ శాఖ అధికారులు. ఎండ ఎక్కువగా ఉండడంతో బయటకు వెళ్లడానికి జంకుతున్నారు జనం. దీంతో రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారాయి. Warangal జిల్లాలో ఉష్ణోగ్రతలపై మరిన్ని డీటెయిల్స్ కృష్ణమోహన్ అందిస్తారు.
సమ్మర్ ఎఫెక్ట్ ఇప్పుడు రోడ్ల మీద కనిపిస్తుంది. రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా మారుతున్నాయి. ట్రాఫిక్ లేకుండానే రోడ్లన్నీ కూడా బోసిపోతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఎండల తీవ్రత ఎక్కువగా ఉంది. మరోవైపు వడగాల్పుల కూడా ఎక్కువగా వేస్తుండడంతో చాలామంది జనం ఇబ్బంది పడుతున్నారు. బయటికి రావాలంటేనే భయపడే పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం 8 గంటల నుంచే భానుడి ప్రతాపం చూపిస్తున్నాడు. అత్యవసర పనులు ఉన్న వాళ్ళు మాత్రమే బయటికి వస్తున్నారు. సాయంత్రం 6 గంటల వరకు కూడా వడగాల్పులు, వేడి గాలులు అయితే వస్తూనే ఉన్నాయి. ఇంట్లో ఉంటేనేమో ఉక్కపోతా, బయటికి వస్తే వడగాల్పులు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం అయితే జనం భయపడుతున్నారు. ఏదైనా అత్యవసర పనులకు వచ్చినా కానీ అక్కడ ఏదైనా కొద్దిపాటి నీడ జరిగితే చాలు అక్కడ ఆశ్రయిస్తున్నారు. ఎండలు ఎట్లున్నాయండి?
బాగానే కొడుతున్నాయి.
ఇంత ఎండలో బయటకు వచ్చారు?
ఇన్స్టిట్యూట్కి వచ్చాము మేము.
అసలు ఈ 2-3 రోజుల నుంచి బయట వాతావరణం ఎట్లా ఉంది?
చాలా ఉంది, చాలా ఎండ కొడుతుంది.
ఈ ఎండాకాలం ఇంట్లో ఎట్లా ఉంది, బయటకు వస్తే ఎట్లా ఉంది?
సేమ్ ఇంట్లో కూడా అదే పరిస్థితి ఉంది, హాట్ హాట్గా.
ఎట్లుందమ్మా ఎండాకాలం ఈసారి ఎట్లుంది?
ఈ 2 రోజుల కంచెలు బాగానే ఉందండి.
ఇప్పుడున్న ఎండలు చూస్తే మేలు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
మేల ఉంటాయి బాగానే. ఇంకా.
ప్రస్తుతం ఆటో డ్రైవర్ అంటారు. అన్న, ఎండలు ఎట్లున్నాయి? రోడ్లన్నీ కూడా చాలా ఖాళీగా కనిపిస్తున్నాయి.
ఏమున్నాయి, ఎండకు ఎవరు బయటికి వెళ్తలేరు కదా అన్న.
ఎట్లా ఉంది మీ గిరాకులు, ఎట్లా ఉంటుంది
గిరాకీలు లేవు అన్న, గిరాకీలు అయితే లేవు.
అసలు? మీరు ఇక్కడ అడ్డ మీద వెయిట్ చేస్తుంటారు కదా, ఈసారి ఎండ ఉండే పరిస్థితి ఉంది అసలు? మీరు ఉండే పరిస్థితి, మీరు కూడా ఇంజన్ మీదనే పని నడిపేటప్పుడు దాని మీదనే కూర్చోవాలి కదా, ఆ వేడి ఈ వేడి ఎలా ఉంది?
బాగా గరంగా ఉన్నది అన్న, గరంగా ఉన్నది, చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇక బయటికి వెళ్ళలేని సిచ్యువేషన్ ఉంది కదా, గిరాకీ కూడా ఏమవుతలేదు, చాలా ఇబ్బందిగా ఉన్నది.
జనరల్గా జనం ఏ టైంలో బయటకు వస్తున్నారు, ఏ టైంకి ఇంటికే పరిమితం అవుతున్నారు?
ఇక ప్రస్తుతానికి పెళ్ళిళ్ళు అయితే మాత్రం ఇక ఇటు అటు కొంచెం తిరుగుతుర్రు, లేదంటే ఇక అంతే. ఇక.
ఎట్లా ఉన్నాయి సార్ ఈసారి ఎండలు?
ఈ 42 డిగ్రీలు కొడుతుంది ఇప్పుడే. ఇంకా ఇంకా జనం ఎక్కడ బయటికి వెళ్తారు అసలు, బయటికే వెళ్తలేరు.
జనం బయటకు వచ్చినట్టు
మళ్ళీ సాయంత్రం 5-6 గంటలకు వెళ్తారు అప్పుడు. ఇప్పుడు 8-9 గంటలకు కథం క్లోజ్. ఎండకి ఎక్కడ తట్టుకుంటారు, తట్టుకోలేని పరిస్థితి ఉన్నది. ఎండలు బాగా కొడుతున్నాయి సార్ ఇప్పుడైతే ఈ సంవత్సరం. మరి ఇప్పుడే ఇంట్లో ఉన్నది, ఇంకా 2 సంవత్సరం, ఇంకా 2 నెలలు ఉన్నది. దాని పరిస్థితి ఎట్లుంటుందో తెలియదు. ఇక
గిరాకులు ఎట్లున్నాయి?
గిరాకీ కూడా కొంచెం అంత అంతే సార్. ఎక్కడైతుంది సార్ గిరాకులు?
8, 9, 9, 9, 8, 9 అయిందంటే ఎండ కొడుతుందని బయటకు వస్తలేరు.
ట్రాఫిక్ ఉంటుంది అసలు జనం?
మామూలుగా ఏదో పని ఉన్నోళ్ళే, మరీ టూ మచ్గా పని ఉన్నోళ్ళు పక్కగా బయటికి వెళ్ళాల్సిన వాళ్ళే వెళ్తారు. మామూలు మామూలు టైంపాస్ అంటే వెళ్ళేటట్టు లేదు. మాకు కూడా కిరాయిలు బాగా ఇబ్బంది అవుతుంది.
ఉదయం 8 గంటల నుంచే Temperature పెరిగిపోతూ వస్తున్నది. ఇప్పటివరకు 42, 43 డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో ఏదైనా అరగంట సేపు ప్రయాణిస్తే ఇట్లా ఏదైనా చెట్టు నీడ కనిపిస్తే అక్కడ కొద్దిసేపు సేద తీరుతున్నారు, కొబ్బరి బొండాలు లాంటివి తాగుతున్నారు. ఎక్కువ బయటికి రావాలంటే మాత్రం అత్యవసర పని ఉంటే మాత్రమే బయటికి వస్తున్నారు. మధ్యాహ్నం అయితే అసలు రోడ్లంతా కూడా ఒక కర్ఫ్యూ వాతావరణం కనిపిస్తుంది. ఎండల తీవ్రత అయితే చాలా ఎక్కువగా ఉంది. వడగాల్పులు కూడా ఎక్కువగా ఉండడంతో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అయితే బయటికి రావాలంటేనే భయపడే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం Warangal ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతల సమాచారం. వీడియో జర్నలిస్ట్ క్రాంతి కుమార్తో కృష్ణమోహన్, V6 News, Warangal.